పంతం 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 నీదా నాదా హై.
సొంతం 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 నీకా నాకా హై.
బగ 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 తెగ మరిగిన రక్తం మాదే మాదే హై.
తెగ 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 పైకెగిరిన పందెం మాదే మాదే హై. వేద్దాం సై కత్తెర కొనలకు కత్తుల మొనలకు యుద్ధం సై సిద్ధం సై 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 పంతం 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 నీదా నాదా హే.
సై చూద్దాం
సొంతం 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 నీకా నాకా హే నీ.
ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నది. మా మండల కమిటీ మహాత్మా గాంధీ జాతి పితకి ఒక మెమోరాండం ఇవ్వడానికి మేము మండల కమిటీ ఉన్న గాంధీ గారి విగ్రహంకి మేము వెళ్ళినామని అక్కడ ఉన్న అధికారులు ముందొచ్చి, సార్ ఇవాళ ఇప్పుడు మీకు మాకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, దయచేసి మీరు రావద్దని చెప్పారు. మరి ఇక్కడ ఉన్న అధికారులు రాజకీయం చేస్తున్నారో లేకపోతే వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారో మాకు అర్థం కావట్లా. నిన్న ప్రెస్ మీటు ఏఎంసీ చైర్మన్ గారు ప్రభుత్వ కార్యాలయంలో నిన్న సమావేశం ఏర్పాటు చేశారు. మరి ఏర్పాటు చేస్తున్నట్టు అప్పుడు వీళ్ళు అధికారులు నిమ్మ నీరెత్తినట్టు ఉన్నారా, లేకపోతే వీళ్ళు కూడా రాజకీయాలు చేస్తున్నారా? ఈ సమస్య ఈ దృష్టి మండల కమిటీ మొత్తం జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తాం. వాళ్ళు ఏఎంసీ చైర్మన్ గారికి నిర్దాక్షిణ్యంగా వాళ్ళ పదవిని డిస్మిస్ చేయాలని చెప్పి మండల కమిటీ వాళ్ళు తీర్మానం చేస్తుంది. వాళ్ళు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి.
కల్లూరు మున్సిపాలిటీ కావాలి.
నువ్వేదో అప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరని చెప్తున్నావా? మీరు ఆగండి. సబ్జెక్ట్ మీరు అందరూ ఉన్నారని చెప్పి మీకు సరిపోయిందని మాట్లాడుతున్నారా? ఎక్కడ వేరే కానీ చేస్తున్నారు మీరు అందరూ కలిసి? మీరు ఆగండి, మీరు ఆగండి. ఆయన మాట్లాడే మాట బస్ స్టాండ్ ఎవరు అడుగులో ఇక్కడ 15 సంవత్సరాలు పోయింది బస్సు ఎక్కింది అక్కడ ఆ ఎవరో మాట్లాడాలి.
ముఖ్యంగా ఎంఈఓ గారికి, చైర్మన్ గారికి, ఈఓ గారికి, అందరికీ.
బస్ స్టాండ్ తీసి ఇక్కడ పెట్టండి, బస్ స్టాండ్ పెట్టండి. ఇక్కడ తీర్మానం చేయండి బస్ స్టాండ్.
సగంలోనే ఆపేశారు. ఏ అంత తొందర ఏముంది? పూర్తి చేసుకోవచ్చు కదా. ఆ డబ్బులు ఉంచుకో, పూర్తి చేసుకొని మీరే ఓపెనింగ్ చేసుకోవచ్చు కదా, తప్పే ఉందానికి? అనవసరంగా వేస్ట్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కాకపోతే హాస్పిటల్ ఆపుతారు ఎవరన్నా? ఎన్ఎస్పీ ఆఫీసులో ఒకటి ఉంది, అదే దాంట్లో కడుతుంటే ఆపుతున్నారు కదా, ఆపారు కదా మొన్నటిదాకా. ఇప్పుడు ఇంకోటి ఇంకా మొదలైనారు. ఇది వాళ్ళు చేసే పని. 70 లక్షలు శాంక్షన్ చేస్తే అవన్నీ పోయి ఇప్పుడు 3 లక్షలు పెట్టో 4 లక్షలు పెట్టో చెత్తా కడతారు.
టీడీపీ బల్లి చాలా ఇబ్బంది పడుతున్నారు వానాకాలం అని చెప్పి నేను ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారితో పోరాడి నేను 90 లక్షలు శాంక్షన్ చేపిస్తే దాన్ని కూడా వదిలిపెట్టారు. చేసుకోమండి, మీరు డెవలప్మెంటే కావాలనుకున్నప్పుడు అయ్యే డబ్బుల్ని అయ్యి గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ మీరే చేసి మీరే ఓపెన్ చేసుకుంటే ప్రజలను సంతోషపడేవారు కదా. అట్లే మరి అభివృద్ధి మీద ఎందుకు రారు? ఈ సంవత్సరంలో మీరు ఏం అభివృద్ధి చేశారు, మేమేం చేసినాం అని చెప్పడానికి మీరు రాని దమ్ముంటే అనరే.